హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాను. ఏ విధంగా పొద్దున్న లేచి ఇవన్నీ పనులు ఏ విధంగా బండలు కడుక్కునే విధంగా చేశాను, ఏ విధంగా పూజించాను పూజించాలి అవన్నీ ఇది వీడియో ద్వారా చూద్దురండి. ఓకేనండి. మరి
ఈ విధంగా పొద్దున్న లేసేసిన బండలన్నీ కడుక్కున్న, కడపలు పూదించుకున్న. ఇంటి ముందర ఇవాళ మేమైతే లక్ష్మీ ముగ్గు వేసుకుంటాం. ఏ పండుగ చేసినా గోటి ముగ్గు అంటారు. వేపాకు తెచ్చి రెడీ పెట్టుకున్నాను. ఇక స్నానం చేసిన వెంటనే ఫస్ట్ అయితే నేను కుడుములు పిండి బియ్యం పిండి అయితే పిసికినాను. బియ్యం పిండి పిసికి గుండ్రటి వెడల్పోయి మొత్తం పదకొండు అయితే కుడుములు చేసేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టి అయితే ఈ విధంగా కుడుములు అయితే చేసిన. తర్వాత పూతగంధం పసుపు కుంకుమ రెడీ చేసుకున్న. ఈ విధంగా మంచిగా బియ్యం నానబెట్టాలి. మనం స్నానం చేసిన వెంటనే బియ్యం నానబెట్టి అందులో పట్టేటప్పుడు కొంచెం పసుపు వేసి పడితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం లూజే కలుపుకోవాలి, టైట్ అవుతూ ఉంటుంది మనం పూస్తుంటే. గుండ్రగా మంచిగా వచ్చేటట్టు ఈ విధంగానైతే పూసుకోవాలి. ఫస్ట్ శుభ్రం చేసుకోవాలి. మనము ఎల్లమ్మనైతే పైన ఎత్తు మీద పెట్టుకుంటాం అన్నట్టు మేము ఈరోజు ఇట్లా ఏ విధంగానైతే ఎల్లమ్మ తల్లిని అట్లా పూజించుకుంటాం మేము. బొట్లు పెట్టి పసుపు పూతగంధం పెట్టి పసుపు కుంకుమతోటి బొట్లు అయితే ఈ విధంగా అలంకరించుకుంటాం మేము. ఆ తర్వాత మేము అందరికీ కలిపి కంకణాలు పోసుకుంటాము. ఇది ఏంది ఫస్ట్ తల్లికి కడతాము, తర్వాత బీరువాకు అట్లా మనం కట్టుకోవడానికి మొత్తం తొమ్మిది కంకణాలు అయితే పోసాను నేను. ఈ విధంగా పూలు అయితే పెట్టి ఫస్ట్ దేవుడిని అలంకరించుకున్నాను. పూలు పెట్టి వేపాకు పువ్వులు కంకణం కట్టి ఇక ఫస్ట్ మొదట పైన అయితే అలంకరించుకున్నాము. మనం ఆడ ముగ్గేసి ఉంచుకోవాలి. ఇక ఫస్ట్ ఇక దేవుడిది అయిపోయినాక బోనాన్ని కొంచెం తీసి పక్కన పెట్టి ఫస్ట్ బయట దర్వాజాలు అన్నిటికీ ఇట్లా ఈ విధంగా పూతగంధంతో పూసి గుండ్రగా పూసుకొని, కొందరు తెల్ల బొట్లు పెట్టుకుంటారు, కొందరు పసుపుతో పెట్టుకుంటారు. ఎట్లాగో మనం పసుపు వేసినాం కాబట్టి తెల్లది బాగుంటుందని నేనైతే తెల్ల బొట్లు కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా అలంకరించుకున్న దర్వాజాకి చాలా చక్కగా అనిపిస్తుంది. కానీ పని మాత్రం బాగుంటుంది. పొద్దుటి నుండి చేసిన ఈ టైం అయితే రెండు అయిపోయింది. పూజ అంతా అయిపోయేసరికి అంత టైం పడుతుంది. నేనైతే పసుపు కుంకుమ ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ పైకి ఊకెక్కలేం కదా, ఫస్ట్ ఈరోజు అయితే మనం కింద నిలుపుకోవాలి. ఇంకా పీటను మంచి శుభ్రంగా తూడ్చి పసుపు కుంకుమలతోటి పద్మజల ముగ్గు వేసేసి కుంకుమ అలంకరించుకోవాలి మనం బియ్యం ముగ్గుతో వేసేసి.
నీట్గా. మళ్ళీ తర్వాత బోనం, ఇప్పుడు ఒకటి గుగ్గిళ్ళ బోనం వేరే ఉంటుంది. మాకు ఎల్లమ్మది గురి అనేది ఈ విధంగా ఉంటుంది. అందులో మనం అక్షంతలు, పోకలు, ఖర్జూరాలు, డబ్బులు ముడుపు కట్టి ఉంచుతాం మనం అక్షంతలతోటి. ఈ విధంగానైతే పూజించుకొని అట్లా పెట్టుకుంటాం అన్నట్టు. ప్రతి సంవత్సరం డబ్బులు అందులో పెట్టి ఉంచుకుంటాం అన్నట్టు. మనం తల్లికి కంకణాలు కట్టాలి. ఫస్ట్ కంకణాలు కట్టి వేపాకు కట్టి పూలనైతే ఇక ఈ విధంగానైతే అలంకరించుకొని జాకెట్ ముక్క, తెల్లగుడ్డ, రైక పలుపులు రెండు మలిపి ఒక తమలపాకు పెట్టి కొబ్బరి కుడకబెట్టి దీపం, కంకణాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. గౌరమ్మనైతే పసుపు గౌరమ్మని చేసిన నేను తమలపాకులో ఈ విధంగా చేసి మంచిగా కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి ఆ కొబ్బరిలో ఉన్నాయి అవి ఖర్జూరాలు అవన్నీ తీసి ఇది పెట్టాలి. పెట్టి వేరే ఆకులో పెట్టి మనం కంకణాల దాంట్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. రెండు ఖర్జూరాలు మూడు పోకలు అయితే పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగానైతే పెట్టుకోవాలి. తల్లికి అయితే ఎల్లమ్మ తల్లి చాలా శ్రేష్టమైన తల్లి. ఆ తర్వాత మనం గుగ్గిళ్ళు ఉడకబెట్టినాం కదా, గుగ్గిళ్ళు కుక్కర్లో ఉడకబెట్టిన నేనైతే. ఆ తర్వాత కుడుములు కుడుములు గుండ్రటి ఒకటి వెడల్పు అవి ఆరు, గుండ్రటి ఐదు, అట్లా పదకొండు అయితే చేసిన నేను. ఇవి అవి ఆరు చేసిన, అవేమో ఐదు చేసిన. ఈ విధంగా అయితే పెట్టుకున్నా నేను. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారండి. మరి మేమైతే అంటే మాకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆట చేసుకునేది ఉంటుంది. ఇవి చేసుకోవాలి వచ్చే సంవత్సరం మేము. ఈ సంవత్సరం అయితే ఇలా పెట్టుకుంటున్నా. ఎల్లమ్మ కూర ఐదు రకాల కూరగాయలతోటి మేము ఎల్లమ్మ కూర వండుకుంటాం. కూర అయితే పెట్టిన ఆ తర్వాత దీపం అయితే ఫస్ట్ ముట్టిస్తున్నాను. అన్నీ పెట్టుకున్నాడు అయిపోయింది. దీపం ముట్టించిన ఎల్లమ్మ తల్లికి దీపం ముట్టించి తర్వాత గౌరమ్మ కాడ అది దీపానికి కుంకుమతో అలంకరణ చేసుకున్న. తర్వాత పసుపు కుంకుమ ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకొని పసుపు కుంకుమ అయితే వేసాను. అక్షంతలు అక్షంతలు కూడా వేసి దండం పెట్టుకున్న. ఆ తర్వాత చిన్నగా బెల్లం శాఖ ఆరబోయాలి. పూలు పెట్టి దండం పెట్టుకున్న. ఆ తర్వాత బెల్లం శాఖ ఆరబోసి బయట కూడా దర్వాజాల దగ్గర మేము ఆరబోస్తామండి. ఇట్లా బెల్లం శాఖ అయినా కళ్ళు అయినా దొరకలేదు కళ్ళు, బెల్లం శాఖతో తల్లికి దండం పెట్టుకున్న ఆరబోసి. ఇక ఆ తర్వాత బయట పోసిన కొబ్బరికాయ కొట్టిండు మా సార్. అయితే కొబ్బరికాయ కొట్టి అట్లా పెట్టుకున్నాం మేము. పెట్టుకున్నాక ఇక ఆయన చేత కొట్టించి పొగ అయితే వేసిన తల్లికి ఈ విధంగానైతే అలంకరించుకున్నాము. మేము ఈ విధంగా చేస్తామండి. మళ్ళీ రేపు మళ్ళా ఎల్లమ్మ గురిగిని పైన పెట్టాలి.